అసలైనా పేదవాళ్ళకి దక్కాల్సిన రైస్ని తరలిస్తూ పట్టుబడితే కూడా ఒక ఇది అవుతుందా? అంత మాత్రానే బ్లాక్ మెయిల్ చేసి బెదిరిస్తారా? బెదిరించి మనం ఏం చేస్తారో చేయమని చూద్దాం.
షూర్.
చేయమని చెప్పండి. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కొడవలో, ఒక్కొక్క కత్తో, ఒక గొడ్డలో తీసుకొని వస్తారు.
ఓకే. అంటే కాదు మేడం, ఇంకొక విషయానికొస్తే ఒక బోటు వెనక చాలా మంది హస్తాలుంటాయి. అంటే ఒక బియ్యమే కాదు, చాలా స్మగ్లింగ్ జరుగుతుంటది. కానీ దాళ్ళకు ఏమీ భయపడకుండా కళ్యాణ్ గారు పోయి సీజ్ చేశారు కదా! సీజ్ చేసి మరి ఎలా అనిపించిందండి మీకు?
అతను సినిమాలలోనే కాదు హీరో, రియల్ గా కూడా హీరోనే.
హ్మ్.
రియల్ గా హీరో గనకనే తను అంత త్యాగం చేసి అంత రిస్క్ తీసుకొని వాళ్ళని పట్టుకోగలిగాడు. పట్టుకొని ఇప్పుడు రేషన్ సీజ్ చేశారు, రేపు ఇంకేమైనా సీజ్ చేస్తారు. ఇకనైనా ఇటువంటి అక్రమ వ్యాపారాలని, ఇటువంటి అక్రమ తరలింపుల్ని మానుకొని ఇకనైనా చాలా వరకు మీ పనులు మీరు చూసుకుంటే బాగుంటది.
కళ్యాణ్ గారిని నెగెటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మేడం? చాలా వరకు ఆయన ఏం చేయడు, చేయలేరన్నారు. ఇప్పుడు ఏం చెప్తారు?
టైం ఉంది.
ఆ!
చెంబుడు నీళ్ళకే ఉలికి పడితే బిందెడు నీళ్ళు ఎవడు పోసుకోవాలి?
ఆ!
చెంబుడు నీళ్ళకే ఉలికి పడద్దు, బిందెడు నీళ్ళు పోసుకోవాల్సి వచ్చింది, తర్వాత సముద్రం ఈదాల్సి వచ్చింది.
ఆ! హ్మ్.
ఇవన్నీ ఎవరు ఇస్తారు? ఎందుకు చేయలేడు?
హ్మ్.
చేసి చూపించాడు కదా, చూపించబట్టే కదా ఇప్పుడు పట్టుకోగలిగింది.
హ్మ్.
లేకపోతే ఎవరు చేయలేరని ఎందుకు మాట్లాడారు? ఏం చేయలేడని ఆ మాట ఎందుకు వచ్చింది అసలు?
హ్మ్. హ్మ్. ఓకే. అండ్ వన్ వర్డ్‌లో ఆ బోటు గురించి, కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్‌లో ఏం చెప్తారు ఆ సీక్వెన్స్ గురించి?
సీక్వెన్స్ ఏముంది? అతను సినిమా ఇండస్ట్రీలో హీరోనే, రాజకీయంలో కూడా హీరోనే.
ఆ!
ఎవరిని వదిలిపెట్టరు. అన్యాయంగా వెళ్లే వాళ్ళని కానీ, అక్రమంగా నడిచే వాళ్ళని కానీ ఎవరిని వదిలిపెట్టరు. ఎవరి పని వాళ్ళు చేసుకొని వెళ్తారు అంతే. చట్టం పని చట్టం తాను చేసుకొని పోతుందని ఒక మాట ఉంది. అలాగే న్యాయం పని న్యాయం చేసుకుంటది. డిప్యూటీ సీఎం గారు అయినటువంటి pavankalyan గారు pavankalyan గారి పని తను చేసుకొని వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి ఆయన పని ఆయన చేసుకొని వెళ్తాడు. ఆయన కింద ఉన్న వాళ్ళు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకొని వెళ్తారు. ఎవరు దేనికి ఎక్కడ తగ్గరు. ఇన్నాళ్ళు బట్టి జరిగిన అన్యాయాలని అక్రమాలని ఆపినందుక వాళ్ళ చేత వీళ్ళ చేత ఫోన్లు చేసి మాట్లాడిచ్చేది. సరే చేయమని ఏం చేద్దారో చూద్దాం.
Thanks madam.